Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తీసుకొచ్చినటువంటి పాలిటీ కావచ్చు, ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ సంబంధించి మనం నైంటీ నైన్ రూపీసే అందిస్తున్నాం. ఈ ఆఫర్ ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్లీగా ట్వెల్వ్ లోపు తీసుకుంటున్న ప్రయత్నం చేయండి. ట్వెల్వ్ తర్వాత వీటి యొక్క ప్రైస్ అనేటువంటి ఆటోమేటిక్గా చేంజ్ అవుతాయి కనుక. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఈ టైంలో తీసుకోండి. మీకు లేటెస్ట్ అంశాలతో కూడినటువంటి ప్రశ్నలు దీంట్లో ఇవ్వడం జరుగుతుంది. అండ్ బడ్జెట్ అండ్ సర్వేకి సంబంధించి, ఎకానమీకి సంబంధించి బడ్జెట్ అండ్ సర్వేకి సంబంధించిన ప్రశ్నలు అయితే దీంట్లో యాడ్ చేస్తున్నాం. సెవెంటీ ఫైవ్ డేస్ ప్లాన్ ఇది. సో ఇప్పుడు మంచి రెస్పాన్స్ అయితే ఉంది. చాలామంది ఇంకా అదర్ సబ్జెక్టులకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా స్టార్ట్ చేయమంటున్నారు. వీలైతే ముఖ్యంగా సోషాలజీకి సంబంధించి టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేయమంటున్నారు. వీలైతే దాన్ని కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. సో ఆఫర్ అయితే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. తర్వాత వీటి యొక్క ప్రైజెస్ అనేది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఈ లోపు వీటిని తీసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జేఎల్ గ్రూప్ ఫోర్ ఫలితాలు ఇవ్వండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. టీజీపీఎస్సీ గాంధీ భవన్ ముట్టడి, దసరాలోపే భర్తీ చేయాలని అభ్యర్థుల డిమాండ్, రెండేళ్లు దాటిన ప్రక్రియలో జాప్యంపై తీవ్ర నిరసన అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. గ్రూప్ ఫోర్ అదేవిధంగా జేఎల్ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే జూనియర్ లెక్చరర్స్ జేఎల్ కావచ్చు, అదేవిధంగా గ్రూప్ ఫోర్ పరీక్షల యొక్క తుది ఫలితాలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ పలువురు అభ్యర్థులు గురువారం హైదరాబాద్లో ఉన్నటువంటి నాంపల్లిలో గల టీజీపీఎస్సీ కార్యాలయాన్ని ముట్టడించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. అనంతరం గ్రూప్ ఫోర్ అభ్యర్థులు కాంగ్రెస్ రాష్ట్ర కార్యాలయమైనటువంటి గాంధీ భవన్ కూడా ముట్టడించారు. ఆయా చోట్ల అభ్యర్థుల అభ్యర్థులు తుది ఫలితాల ప్రకటనలో జాప్యంపై తీవ్ర నిరసన వ్యక్తం చేసినట్టు ఇక్కడ ముందువచ్చు. సో జైలు అభ్యర్థులు టీజీపీఎస్సీ కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు. సత్వరమే ఫలితాలు విడుదల చేయాలని, దసరాలోపే నియామకాలను పూర్తి చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. టీజీపీఎస్సీ రెండు వేల ఇరవై రెండులో జేఎల్ నోటిఫికేషన్ విడుదల చేయగా ఇరవై మూడులో పరీక్ష నిర్వహించి ఇరవై నాలుగులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేశారు. కేవలం తుది ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. డిఎస్సీ అభ్యర్థులతో పాటు తమకు ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇవ్వాలని అభ్యర్థులు డిమాండ్ చేశారు. అనంతరం టీజీపీఎస్సీ అడిషనల్ సెక్రటరీ సుమతిని కలిసి వినతి పత్రాన్ని సమర్పించినట్టు ఇక్కడ చూడవచ్చు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయి రెండు నెలలు దాటిన తుది ఫలితాల విడుదలలో జాప్యం జాప్యంపై గ్రూప్ ఫోర్ అభ్యర్థుల అభ్యర్థులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఆందోళన చేస్తున్నటువంటి అభ్యర్థులను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు ఒక టూ మంత్స్ బ్యాక్ పెట్టినటువంటి డిఎస్సికి సంబంధించి మనకి ఇప్పుడు వాటికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి మరి నియామక పత్రాలు ఇస్తున్నారు. దాదాపు ఇది టూ ఇయర్స్ నుంచి జరుగుతున్నటువంటి రిక్రూట్మెంట్స్. వీటికి సంబంధించి కూడా జస్ట్ ఫలితాలు రిలీజ్ చేస్తే వీళ్ళకి కూడా నైన్త్ రోజు నియామక పత్రాలు ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ వీటికి సంబంధించినటువంటి తుది ఫలితాలను రిలీజ్ చేయాలి. చాలామంది అభ్యర్థులు వీటి కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. చాలా జాప్యం జరుగుతుంది కనుక సో ఫాస్ట్గా వీటికి సంబంధించినటువంటి ఫలితాలను రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఇదే అప్డేట్ మనకి చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. ఇక్కడ ఈనాడులో కూడా చూడవచ్చు. గ్రూప్ ఫోర్ ఫలితాలు ప్రకటించాలని ఆందోళన అంటే ఇక్కడ ఈనాడు న్యూస్ పేపర్లో కూడా మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా ఇక్కడ మనం గ్రూప్ వన్కి సంబంధించిన అప్డేట్ కనుక చూసినట్లయితే నిపుణుల కమిటీ నిర్ణయం తర్వాతే ఫలితాలు విడుదల అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ వన్ పై హైకోర్టులో టీజీపీఎస్సీ వాదన అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ ఈనాడులో రావడం జరిగింది. దాదాపు ఈరోజు గ్రూప్ వన్కి సంబంధించి అన్ని న్యూస్ పేపర్ల అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ పరీక్షలకి పై అభ్యంతరాలు స్వీకరించామని, వాటిని ఆయా సబ్జెక్టుల వారీగా నిపుణుల కమిటీకి పంపి వారు ఆమోదించిన తర్వాతే ఫలితాలు విడుదల చేసినట్లుగా మనకు టీజీపీఎస్సీ హైకోర్టుకు నివేదించినట్లు ఎక్కువ చూడవచ్చు. అయితే త్వరలో మెయిన్స్ పరీక్షలు జరుగుతున్నాయని, ఈ దశలో కోర్టులు జోక్యం చేసుకోరాదని, దీనివల్ల అభ్యర్థులకు తీవ్ర నష్టం కలుగుతుందని చెప్పేసి పేర్కొన్నట్లు చూడవచ్చు. అయితే గ్రూప్ వన్ పోస్టుల భర్తీ నిమిత్తం రెండు వేల ఇరవై రెండులో జారీ చేసిన నోటిఫికేషన్ను రద్దు చేయకుండా మరో నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదని, ప్రాథమిక కీలో తప్పులున్నాయని వాటిని సవరించి సవరించాలన్న అభ్యర్థులను పట్టించుకోకపోవడాన్ని సవాల్ చేస్తూ పలువురు అభ్యర్థులు మనకు రెండు వేరువేరు పిటిషన్లు అయితే దాఖలు చేశారు. సో వీటిపై మనకు జస్టిస్ పుల్లా కార్తిక్ గురువారం విచారణ చేపట్టినట్టు ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అయితే దీనిలో భాగంగా చూసినట్లయితే మనకు ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది రాహుల్ రెడ్డి కావచ్చు, టీజీపీఎస్సీ తరఫున అండ్ ఎం రామ్ రామ్ గోపాల్ రావులు వాదనలు వినిపిస్తూ పరీక్ష రాసినటువంటి మూడు లక్షల మంది నుంచి ప్రిలిమ్స్ కీపై భౌతికంగా ఏడు వందల ఇరవై ఒకటి కావచ్చు, అదేవిధంగా ఆన్లైన్ ద్వారా ఆరు వందల నలభై సారీ ఆరు వేల నాలుగు వందల డెబ్బై అభ్యంతరాలు వచ్చాయని తెలిపారు. అయితే వాటిని నిపుణుల కమిటీ పరిశీలించిందన్నారు. ప్రధానంగా ఉన్న వాటిని పరిగణలోకి తీసుకొని కమిటీ సిఫార్సుల మేరకే రెండు ప్రశ్నలు తొలగించి తొలగించి కీ విడుదల చేశామని ఇక్కడ తెలిపినట్టు చూడవచ్చు. అయితే ప్రస్తుతం పిటిషన్ దాఖలు చేసిన ఐదుగురిలో కమిషన్కు అభ్యంతరాలు తెలియజేసి కమిషన్కు అభ్యంతరాలు తెలియజేశారన్నారు. అయితే మిగిలిన వారు ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తం చేయలేదని కోర్టును ఆశ్రయించారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైతే ఐదుగురు కోర్టులో కేసు వేశారో దానిలో ఒక్కరు మాత్రమే కమిషన్కు అభ్యంతరాలు ఇచ్చారంట, ఏదైతే మనకు అభ్యంతరాలు కోరినప్పుడు. సో మిగతా వారు ఎవరు చేయలేదు, డైరెక్ట్గా కోర్టుకు వచ్చారని చెప్పేసి ఇక్కడ మనకు వాదనలు వినిపిస్తున్న చూడవచ్చు. రెండోసారి నోటిఫికేషన్ జారీని సవాల్ చేసినటువంటి అభ్యర్థులతో పాటు కీని సవాల్ చేసిన పిటిషనర్లో ముగ్గురు మెయిన్స్కి అర్హత సాధించారని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే ప్రశ్నలకు విశ్లేషణాత్మకంగా ఆలోచించి సమాధానం ఇవ్వాల్సి ఉంటుందని, ఒకరిద్దరికి అర్థం కానంత మాత్రాన అవి తప్పులైనట్లు కాదని చెప్పేసి చెప్తున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. అయితే పరీక్షలు నిష్ నిష్పాక్షికంగా నిర్వహిస్తున్నామని ఈ పిటిషన్ను కొట్టివేయాలని కోరారు. అయితే వాదనలు పూర్తి కాకపోవడంతో తదుపరి విచారణ మనకు న్యాయమూర్తి శుక్రవారానికి వాయిదా వేసినట్లుగా ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి వాదనలు మనం చూడవచ్చు. ఇదే అప్డేట్ మరో న్యూస్ పేపర్లు చూసినట్లయితే చూసినట్లయితే ఇన్ని రోజులు ఏం చేశారు? గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలు జూలై ఏడున విడుదల చేశారు. మీరు నెల రోజుల తర్వాత కోర్టును ఆశ్రయించారన్న హైకోర్టు అభ్యంతరాలు స్వీకరించాం, నిపుణుల కమిటీకి పంపాం, వారు తేల్చినటువంటి వారు తేల్చిన తర్వాతే ఫలితాలు విడుదల చేశాం. గ్రూప్ వన్పై దాఖలైనటువంటి పిటిషన్లపై ప్రభుత్వ వాదనలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ హైకోర్టు కూడా మనకి ఇక్కడ ఏమంటుందంటే, సో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలు జూలై ఏడున వస్తే దాదాపుగా నెల రోజుల నెల రోజులు ఏం చేశారని, ఆలస్యం ఎందుకైందో చెప్పాలని చెప్పేసి పిటిషనర్లు హైకోర్టును ప్రశ్నించినట్లు పిటిషనర్లను హైకోర్టు ప్రశ్నించినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రిలిమ్స్ కీపై అభ్యంతరాలు స్వీకరించామని, సబ్జెక్టుల వారీగా నిపుణుల కమిటీకి నియమించి వాటిని పరిశీలించామని చెప్పేసి ప్రభుత్వం తరపున స్పెషల్ మనకి ఏదైతే న్యాయవాది ఉన్నాడో జీపీ రాహుల్ రెడ్డి పేర్కొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంతకుముందు మనకి ఈనాడులో ఇచ్చింది, ఇక్కడ మళ్ళీ ఇచ్చారు. సో ఇది మనకు సాక్షిలో దీనిపైన ఇచ్చినటువంటి ఆర్టికల్ గ్రూప్ వన్కి సంబంధించి. ఇక నెక్స్ట్ డిఎస్సికి సంబంధించి కనుక చూసినట్లయితే డిఎస్సి ధ్రువపత్రాల పరిశీలన ఐదు లోపు పూర్తి చేయండి, కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో డిఎస్సి అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలనను ఈ నెల ఐదు లోపు పూర్తి చేయాలని చెప్పేసి కలెక్టర్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినట్టు ఇక్కడ చూడవచ్చు. సచివాలయంలో గురువారం ఆయన కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారంట. సో దానిలో భాగంగా ఐదు లోపు వీటిని కంప్లీట్ చేసి తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో నియామక నియామక పత్రాలు అందించేందుకు వీలుగా జిల్లాలో వేగవంతంగా ఈ ధ్రువపత్రాల పరిశీలన చేయాలని చెప్పేసి ఇక్కడ ఆదేశాలు జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అండ్ ఇరవై మూడున నర్సింగ్ ఆఫీసర్ల ఎంపిక పరీక్ష అంటే ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ చూసాం. సో మనకి ఏదైతే స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి సెవెంటీన్త్ నవంబర్ ఎగ్జామ్ ఉంటే దాన్ని చేంజ్ చేసినట్లు ఇక్కడ ఇచ్చారు. ఆల్రెడీ మనం ప్రీవియస్లో కూడా చూసాం. ఇరవై మూడున ఆ ఎగ్జామ్ డేట్ను చేంజ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఎందుకంటే మనకు పదిహేడు తారీఖున గ్రూప్ త్రీ ఎగ్జామ్ ఉంది కనుక ఎగ్జామ్లో మనకు చిన్న చేంజెస్ అయితే చేశారు. ఇక్కడ చూసినట్లయితే డిఎస్సి జాబితాపై అభ్యంతరాలు అంటూ చూడవచ్చు. పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కు అభ్యర్థుల క్యూ అంటే ఇక్కడ ఇచ్చారు. So D S C one is to three జాబితాపై పలు అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. తమకు అన్యాయం జరిగిందంటూ అభ్యర్థులు గురువారం పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ కార్యాలయానికి క్యూ కట్టారు. ఒక జిల్లాలో రెండు పోస్టులుంటే వన్ is to three జాబితాలో ఇద్దరు నాన్ లోకల్ అభ్యర్థులకు చోటు కల్పించారని, స్థానికులు తామేనని తామే కావాలని ఓ అభ్యర్థి వాపోయాడు. ఇక స్పోర్ట్స్ రిజర్వేషన్లో హైకోర్టు తీర్పును అమలులో భాగంగా స్టేట్ అండ్ అదేవిధంగా జిల్లా స్థాయిలో పాల్గొన్న వారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టలేదని మరో అభ్యర్థి పేర్కొన్నాడు. సో ఈడబ్ల్యూఎస్ సహా పలు అంశాలపై అభ్యర్థులు లిఖితపూర్వకంగా తమ అభ్యంతరాలను వ్యక్తం చేస్తున్నారు. సో గురువారం వరకు తొమ్మిది వేలకు పైగా అభ్యర్థులు సర్టిఫికేషన్ వెరిఫికేషన్ పూర్తయినట్లుగా అధికారులు తెలిపినట్లుగా ఇక్కడ డిఎస్సికి సంబంధించి చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ గ్రూప్ వన్ పై సీఎం సోయిలేని మాటలు అంటే ఇక్కడ చూడవచ్చు. పరీక్షలు కాకముందే ఫలితాలు ఎలా ఇస్తారని ఇస్తామంటారు, పోస్టులకు బేరం పెట్టుకున్నారనే పెట్టుకున్నారేమోనని అనుమానం, వికలాంగుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ వాసుదేవరెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. సో రీసెంట్గా మనకు సీఎం చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. సో గ్రూప్ వన్ పై సీఎం రేవంత్ రెడ్డి సోయిలేని మాటలు మాట్లాడుతున్నారని వికలాంగుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ వాసుదేవరెడ్డి విమర్శించారు. హైదరాబాద్ తెలంగాణ భవన్లో గురువారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీపై ముఖ్యమంత్రి వ్యాఖ్యలు చేస్తుంటే అనేక అనుమానాలు కలుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ పేర్కొనడం చూడవచ్చు. త్వరలో గ్రూప్ వన్ నియామకాల ఫలితాలు విడుదల చేస్తామని ఇటీవల సీఎం ప్రకటించారు. సో గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు జరగకముందే ఫలితాలు ఎలా ఇస్తారని ప్రశ్నించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు విద్యుత్ సంస్థల్లో కూడా మనకు నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. ఇక్కడ చూసినట్లయితే విద్యుత్ సంస్థల్లో ఉద్యోగాల భర్తీకి సన్నాహాలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. త్వరలో నోటిఫికేషన్ విడుదల. నాలుగు విద్యుత్ సంస్థల్లో దాదాపు మూడు వేలకు పైగా ఖాళీలంట. సో అసిస్టెంట్ లైన్మెన్ కావచ్చు, జూనియర్ లైన్మెన్, సబ్ ఇంజనీర్, సహాయక ఇంజనీర్తో పాటు ఇతర విభాగాల్లో కూడా పోస్టులు ఖాళీ. సో ఖర్చులు తగ్గించేందుకు జెన్కో కొత్త ప్రాజెక్టులు నిర్మించాలి. ప్రభుత్వాన్ని కోరినటువంటి విద్యుత్ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనకు నెక్స్ట్ అంటే ఈ ఈ నెలలోనే ఈ విద్యుత్ సంస్థల ఉద్యోగాలకు సంబంధించి ఏఈ కావచ్చు, ఏడబ్ల్యూ లాంటి ఉద్యోగాలకు సంబంధించి అండ్ లైన్మెన్కి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. ఆల్రెడీ మనకు జాబ్ క్యాలెండర్లో కూడా దానికి సంబంధించి అయితే మెన్షన్ చేశారు. దాదాపుగా అవన్నీ మూడు వేల వరకు ఖాళీలు ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ మనకు మన తెలంగాణ న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే పర్యావరణ అంశాలపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ ఇక్కడ కూడా మనకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే తెలంగాణ హిస్టరీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఉంది. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే నోబెల్ శాంతి సమ్మిట్లో మెజిషియన్ వేణు అంటే ఇక్కడ చూడవచ్చు, మెక్సికోలో జరిగినటువంటి సదస్సుకు హాజరు. ఇక్కడ మనం చూసినట్లయితే హైదరాబాద్కు చెందినటువంటి ప్రముఖ మెజిషియన్ సామల వేణు మెక్సికోలో జరిగినటువంటి నోబెల్ శాంతి బహుమతి గ్రహీతల సదస్సులో పాల్గొన్నారు. సో ఇండియా తరపున మొదటిసారిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తొలి మెజిషియన్గా నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుంచుకోవాలి. మూడు రోజుల పాటు జరిగినటువంటి ఈ సమ్మిట్లో సామల వేణు తన ప్రదర్శనతో అందరినీ అందరి యొక్క మన్ననలు పొందినట్టు ఇక్కడ చూడవచ్చు. తన నలభై రెండేళ్ల మెజిషియన్ ప్రస్థానంలో ఈ సమ్మిట్కు ఎంతో ప్రాధాన్యత ఉందని చెప్పేసి ఇక్కడ తెలిపినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇతనికి సంబంధించి మనం ప్రీవియస్లో కూడా కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో ఇప్పుడు మన భారతదేశం నుంచి తొలి మెజిషియన్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది కనుక గుర్తుంచుకోండి. ఇక్కడ రెండు వేల ఎనిమిదిలో హైదరాబాద్లో మనకు మెజిషియన్ అకాడమీని ఏర్పాటు చేశారు. మెక్సికోలో వేణు ప్రదర్శన ఇవ్వడం ఎంతో సంతోషాన్ని కలిగించిందని చెప్పేసి మనకు ఇక్కడ ఉన్నటువంటి మెజిషియన్ అకాడమీ సెక్రటరీ పూర్ణచంద్ర కూడా పేర్కొన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే స్పేస్ అంబాసిడర్గా తెలంగాణ యువకుడు అని చెప్పి ఇక్కడ చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫేర్ జరగవచ్చు. అంతర్జాతీయ స్పేస్ రీసెర్చ్ మిషన్కు తెలంగాణ యువకుడు ఇండియా అంబాసిడర్గా ఎంపికయ్యాడు. సో అంతర్జాతీయ స్పేస్ మిషన్ సంస్థ లూనార్ రీసెర్చ్ స్టేషన్కు అంబాసిడర్గా మనకు అంబాసిడర్ ఫర్ ఇండియా అని చెప్పేసి ఈ మోహన్ సాయి ఆకుల అనేటువంటి వ్యక్తి ఎంపిక కావడం జరిగింది. వరల్డ్ స్పేస్ వీక్ అంతర్జాతీయ సదస్సులో సంస్థ తరపున ఇండియా ప్రతినిధిగా పాల్గొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. పేరు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. దేనికి బ్రాండ్ అంబాసిడర్, ఇతను మన తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తి అంట.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ పైలట్ లేకుండానే విమాన ప్రయాణం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ప్రపంచంలోనే తొలి ఏఐ ప్లస్ తయారు చేస్తున్నటువంటి బ్రెజిల్, కెనడా కంపెనీలు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే మనకి ఏదైతే డ్రైవర్లెస్ కార్ల లాగానే పైలట్ లెస్ విమానాలు కూడా భవిష్యత్తులో రాబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ముఖ్యంగా ఇవి కెనడా అండ్ బ్రెజిల్కి సంబంధించినటువంటి కంపెనీలు వీటికి సంబంధించినటువంటి టెక్నాలజీ ఏఐ టెక్నాలజీని తయారు చేస్తున్నాయంటే ఇవి ప్రారంభ దశలో ఉన్నాయి. గుర్తుంచుకుని ఒకవేళ అడిగితే అడగవచ్చు ఇటువంటి క్వశ్చన్స్. కెనడా దేశాల పేరు గుర్తుంచుకోండి, కెనడా అండ్ ఇంకోటి ఏంటి బ్రెజిల్, ఈ రెండు దేశాలు. ఇక నెక్స్ట్ తైవాన్ను అతలాకుతలం చేస్తున్నటువంటి క్రతాన్ అంటూ ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇక్కడ చూసినట్లయితే భీకర గాలులు, గుండెపోత వర్షాలతో తైవాన్ను క్రతాన్ తుఫాను వణికిస్తుంది. పెనుగాలులకు దక్షిణ తైవాన్లో చెట్లు నేలకొరగగా రోడ్లన్నీ జలమయమైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది అంటే ఇటీవల ఏ దేశంలో క్రతాన్ తుఫాన్ అనేటువంటిది వచ్చిందని చెప్పేసి అడగవచ్చు, తైవాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే చాగోస్ దీవులు మారిషస్కు అప్పగింత అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో హిందూ మహాసముద్రంలోని చాగోస్ ద్వీప సముదాయంపై సార్వభౌమాధికారాన్ని మారిషస్కు బ్రిటన్ అప్పగించింది. సో ఆ సముదాయంలో ఉన్నటువంటి డీగో గార్సియా దీనిని మాత్రం ఇంకా తొంభై తొంభై తొమ్మిది ఏళ్ల పాటు బ్రిటన్ అమెరికా ఆధీనంలోనే కొనసాగుతాయంట. సో ఈ మేరకు చారిత్రాత్మక ఒప్పందం కుదిరినట్లుగా బ్రిటన్ గురువారం ఒక ప్రకటన రిలీజ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో డీగో గార్సియా దీవిలో బ్రిటన్ అమెరికా సైనిక స్థావరం ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇవి ప్రీవియస్లో బిట్స్ అడిగిందండి, ఇది ఎక్కడ ఉన్నాయి, ఈ ఏది ముఖ్యంగా ఈ చాగోస్ దీవులు అనేవి ఎక్కడ ఉంటాయి అని అడగడం జరిగింది. అండ్ ఇది కూడా ఈ గార్సియా దీవి కూడా వీటి పేర్లు గుర్తుంచుకొని జాగ్రఫీ పరంగా మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. వాటి యొక్క లొకేషన్ మళ్ళీ ఇవి ఇప్పుడు వార్తల్లో ఉన్నాయని ఇంకా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే ఖుషీకి కాంస్యం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఏదైతే ఈ పెరూలో జరుగుతున్నటువంటి ఐఎస్ఎస్ఎఫ్ జూనియర్ ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్లో మన భారతీయ క్రీడాకారునైనటువంటి ఖుషీకి కాంస్యం వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి ఎక్కడ జరిగింది అనేది ఇప్పటివరకు మనం టూ డేస్ నుంచి వీటికి సంబంధించి చూస్తున్నాం. ఈ వేదికను గుర్తుంచుకోండి, ఇవన్నీ ఒక దగ్గరగా మీరు రాసుకోండి. నేను మన మంత్లీ కరెంట్ అఫైర్స్ వీడియోలో మీకు కంప్లీట్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకా నెక్స్ట్ విషయం అయితే నేపాల్, భారత్, బంగ్లా బంగ్లాదేశ్ల మధ్య త్రైపాక్షిక విద్యుత్ వాణిజ్య ఒప్పందం అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో భారత్, నేపాల్, బంగ్లాదేశ్ సరిహద్దు సరిహద్దు విద్యుత్ వాణిజ్య ఒప్పందంపై సుదీర్ఘకాలంగా నెలకొన్నటువంటి ఎదురుచూపులకు తెరపడింది. సో మూడు పక్షాల నడుమ కుదిరినటువంటి త్రైపాక్షిక ఒప్పందంపై ఆయా దేశాలు అధి సారీ ఆయా దేశాల అధికారులు గురువారం సంతకాలు చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఒప్పందం ప్రకారం నేపాల్ ఏటా జూన్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను వరకు వర్షాకాలంలో తన మిగులు విద్యుత్ను భారత్ ట్రాన్స్మిషన్ లైన్ల సహాయంతో బంగ్లాకు ఎగుమతి చేస్తుందంట. సో ఇట్లా ఒక ఒప్పందం కూడింది. ఇది దేనిపైన అంటే విద్యుత్ వాణిజ్యం పైన గుర్తుంచుకోండి. ఇటీవల విద్యుత్ వాణిజ్యంపై ఏ దేశాలతోటి భారత్ ఒప్పందం కూర్చుకుందంటే నేపాల్ అండ్ బంగ్లాదేశ్ అని చెప్పేసి ఈ రకంగా మీరు గుర్తుంచుకోండి. క్వశ్చన్ ఇట్లా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది.
ఇంకా మనకి ఏదైతే మన బార్డర్ షేర్ చేసుకున్న దేశాలకు సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేపాల్ అండ్ బంగ్లాదేశ్ తోటి మనం ఎంత బార్డర్ షేర్ చేసుకుంటున్నాం అనేది కింద కామెంట్ చేయండి. మన భారతదేశం చుట్టూ ఉండేటువంటి దేశాలతో ఉండేటువంటి సంబంధాలపైన మనకు చాలా క్వశ్చన్స్ అడుగుతారు. అది కరెంట్ అఫైర్స్ పరంగా కావచ్చు, జాగ్రఫీ పరంగా జాగ్రత్తగా చూసుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఆఫర్ ఉంది. తర్వాత వీటి యొక్క ప్రైస్ అనేది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ చేస్తున్నాం, తర్వాత వన్ ఫిఫ్టీ చేస్తాం. ఇట్లా పెంచుకుంటూ వెళ్ళడం జరుగుతుంది కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇప్పుడే తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.